స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మీ పక్కన్న వారు కూడా ఒకసారి వందనాలు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని యొక్క సమాధానము, నెమ్మది మీ కుటుంబంలో ఉండునుగాక. సమృద్ధి మీ కుటుంబంలో ఉండునుగాక. ఐక్యత మీ కుటుంబంలో ఉండునుగాక. ఈ మెసేజ్ వింటున్న వారు కూడా మిమ్మల్ని కూడా దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో వాక్య సందేశం మనం వెళ్దాం. పరిశుద్ధమైన బైబిల్ని మనం తెరుద్దాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదహారో వాక్యం. ప్రార్థన. సర్వశక్తి కలిగిన దేవా, స్తుతులకు పాత్రుడా, మీకే స్తుతి స్తోత్రాలు. వాక్యమన్న దేవుడు నాతో మా అందరితో మీరు మాట్లాడండి. మాట్లాడబోతున్నది మీరు కానీ నేను కాదు యేసయ్య. మిమ్మల్ని స్వరముతో మమ్మల్ని దర్శించండి, బలపరచండి, స్థిరపరచండి. ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలతో మీరు మాట్లాడండి, సరిచేయండి, బుద్ధి చెప్పండి, గద్దించండి, లేవనెత్తండి ప్రభా. మీ రాకడకు మా అందరిని సిద్ధపరచండి ప్రభా. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సిలువ చాటుని నన్ను మరుగుపరచండి, తద్వారా మీ నామ మహిమ రావడానికి కృప చూపించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము రాసుకోండి, నేనే ఎందుకు, నాకే ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం. Why me? The answer to this question. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక పరిస్థితిలో తప్పక మనం ఈ ప్రశ్న వేస్తూ ఉంటాం. నేనే ఎందుకు ప్రభువా, నాకే ఎందుకు ప్రభువా, ఇవన్నీ. ఈరోజు ఈ ప్రశ్నకి పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ ప్రశ్నకి సమాధానము ఇవ్వాలని కోరుకుంటా ఉంటున్నారు. ఈ మెసేజ్ వింటున్న వారు కూడా మీ జీవితంలో కూడా ఒకవేళ నేనే ఎందుకు ప్రభువా, నాకే ఎందుకు ప్రభువా అని మీరు వేస్తున్నారేమో, ఈరోజు ఈ ప్రశ్నకి సమాధానం పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వబోతుండగా శ్రద్ధ కలిగి మనం వాక్యాన్ని విందాం. యేసు ప్రభు ఈ మాట అంటున్న మాట ఏంటంటే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదహారో వాక్యంలో, మీరు నన్ను ఏర్పరచుకోలేదు కానీ మీరు నా పేరట తండ్రిని ఏం అడుగురో. నీకు చూడండి, మీరు నన్ను ఏర్పరచుకోలేదు. You have not chosen me but I choose you. మీరు నన్ను ఏర్పరచుకోలేదు కానీ నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. దేవుడు మనందరినీ ఒక ఉద్దేశము, ఒక ప్రణాళికలు మన పట్ల కలిగి ఉన్నాడు. దేవుడు మనందరినీ ఏర్పరచుకున్నాడు అనంట. అలాగే ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయం రెండో వాక్యంలో కూడా ఏముందో ఒకసారి చూద్దాం. దేవుడు ఏమంటున్నాడంటే, అతి ముఖ్యంగా నేను నిన్ను ఏర్పరచుకున్నాను. ఇతరులతో పోల్చుకుంటే, ఈ భూమిలో ఉన్న వారందరితో పోల్చుకుంటే కనుక పర్టికులర్లీ ప్రత్యేకంగా దేవుడు నిన్నే ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఈ లోకంలో అనేక మంది ఉన్నారు కదా, గొప్ప స్థానంలో ఉన్నవారు, పేరు కలిగిన వారు, తెలివి జ్ఞానము కలిగిన వారు అనేక మంది ఉన్నారు. కానీ వారితో పోల్చుకుంటే దేవుడు నిన్నే ఎందుకు ఏర్పరచుకోవాలి? దేవుడు మనందరినీ ఏర్పరచుకున్నాడు అని అంటే మన పట్ల ఏదో ఒక ఉద్దేశము, ఏదో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడు నిన్నే ఎందుకు ఏర్పరచుకున్నాడు అని అంటే నీ పట్ల ఒక ఉద్దేశము, ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఒకవేళ నువ్వు అంటున్నావేమో, నువ్వు ఉన్న స్థలంలో కానీ, నువ్వు పని చేస్తున్న పని చోట కానీ ఇతరులతో పోల్చుకుంటే దేవుడు నిన్నే ఎందుకు పిలుచుకున్నాడు, నిన్నెందుకు ఏర్పరచుకున్నాడు? ఒకవేళ నీ పక్కన్నవాడు నీకంటే తెలివైన వాడు, నీ పక్కన్నవాడు ఎక్కువ జ్ఞానం కలిగిన వాడు అయినా కూడా నీకు తెలివి లేకపోయినా, జ్ఞానము లేకపోయినా, ఏమి తెలియకపోయినా కూడా దేవుడు నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. వారితో పోల్చుకుంటే you are better. మనం చూసుకుంటే ఈ ప్రశ్న వేసిన వారు ఎవరైనా ఉన్నారంటారా బైబిల్లో? ఒకసారి మనం చూద్దాం. నీ జీవితంలో ఏదైనా జరగాలి అని అంటే దేవుని యొక్క చిత్తము ఉండాలి. ఆయన చిత్తము లేకుండా ఏమీ జరగదు. నువ్వు కలిగిన ఆ తల ఎంట్రుకలు కూడా ఏమున్నాయంట? దేవుడు లెక్కించి ఉన్నాడంట. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడండి మన దేవుడు. నువ్వు నువ్వు కలిగిన ఆ తల ఎంట్రుకలు ఎన్ని ఉన్నాయో నువ్వు చెప్పగలవా? ఒక్కసారి లెక్క పెట్టగలవా? నువ్వు లెక్క పెట్టలేవు, నీకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. అలాగే దేవుడు ఆ తల ఎంటుకలలో ఏదైనా రాలాలి అని అంటే దేవుని యొక్క చిత్తం ఉండాలంట. దేవుని యొక్క చిత్తం లేకపోతే ఆ తల ఎంటుకలు కూడా రాలవు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ప్రయాణం చేస్తున్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వు వెళ్తున్న ప్రతి పరిస్థితిలో అది దేవుని యొక్క చిత్తములోనే ఉన్నది కాబట్టి ఆ పరిస్థితుల్లో దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటున్నాడు. అది దేవుని యొక్క చిత్తము. నీ జీవితంలో నువ్వు పడుతున్న కష్టాలు, శ్రమలు, నిందలు ఏదైనా కూడా అది దేవుని చిత్తంలోనే ఉన్నదండి. ఇదేంటి, దేవుడు నిన్ను బాధ పెట్టాలని కోరుకుంటున్నాడా? నువ్వు ఏడుస్తూ ఉంటే దేవుడు సంతోషిస్తాడా? కాదే కదండి. మన దేవుడు ప్రేమ కలిగిన వాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నీ పరిస్థితి నుంచి లేవనెత్తాలని కోరుకుంటున్నాడు. నీ పరిస్థితిని మార్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేగాని నువ్వు బాధపడితే సంతోషించేవాడు కాదు, నువ్వు కన్నీరు కారిస్తే ఆనందించేవాడు కాదే కాదండి. నీ పరిస్థితి నుంచి లేవనెత్తాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ కొన్నిసారి నీ జీవితంలో అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఎందుకు అనుమతిస్తున్నాడు అంటే నువ్వు నేర్చుకుంటానికి, నువ్వు బలపడ్డానికి, అంతేగాని నువ్వు బాధపడతా ఉంటే దేవుడు సంతోషించేవాడు ఏమాత్రము కాదే కాదు. నాకే ఎందుకు, నేనే ఎందుకు, నాకే ఎందుకు? ఒక్కసారి ఇలాంటి వారు ఎవరైనా ప్రశ్నించారో ఒకసారి మనం చూద్దాం. నేనే ఎందుకు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను. మొదటి వ్యక్తి ఎవరు అంటే ఆది కాండము ఆరో అధ్యాయం ఎనిమిది ఇంకా తొమ్మిదో వాక్యం చూడండి ఒకసారి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి వ్యక్తి ఎవరనంటే అతి ముఖ్యంగా దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడనంట, ఎందుకు ఎన్నుకున్నాడు అనంటే అలా అందరితో పోల్చుకుంటే దేవుడు అతి ముఖ్యంగా నోవానే ఎందుకు ఎన్నుకున్నాడు అనంటే, నోవా ఎలాంటి వాడంట? నీతిపరుడంట, అలాగే యథార్థవంతుడంట, నిందారహితుడు అంట ఉన్నాడంట, అలాగే దేవునితో కూడా నడిచిన వాడు కాబట్టి దేవుడు ఎన్నుకున్నాడు. నోవా ఎప్పుడైనా అన్నాడా, ఎందుకు ప్రభా నన్ను ఎందుకు ఎన్నుకున్నావు, ఈ పెద్ద వాడని నువ్వు తయారు చేయమంటున్నావు, ఎంత కష్టమో నీకు తెలుసా, ఎంత ప్రయాసపడాలో నీకు తెలుసా, నా కుటుంబాన్ని నన్ను ఎందుకు ఎన్నుకున్నావు ప్రభా అని ఎక్కడైనా నోవా దేవునితో అడిగాడా? అడగలేదండి. నేనే ఎందుకు ప్రభా అని నోవా ఎప్పుడు కూడా అడగలేదు. కానీ అయినా కూడా దేవుడు ఏదైతే చెప్పాడో అది చేయడానికి ముందుకు ప్రయాణం వెళ్ళాడు. అలాంటి సందర్భంలో నోవాని ఎంతమంది నిందించారు, ఎంతమంది హేళన చేశారు, ఎంతమంది ఎన్నెన్ని మాటలు అని ఉండొచ్చు. అన్ని మాటలైనా, ఎన్ని నిందలు పాలైనా, ఎలాంటి పరిస్థితులు వెళ్ళినా నోవా నోవా ఒక్కటే ఒకటి నిర్ణయించుకున్నాడు, దేవుడు నన్ను ఎన్నుకున్నాడు కాబట్టి దేవుడు నన్నే ఎందుకు ఎన్నుకున్నాడని నేను ప్రశ్నించను, కానీ దేవుడు నాకు ఏదైతే చెప్పాడో నేను తప్పక చేయబోతున్నాను అని చేస్తానికి సిద్ధపడ్డాడు. నోవాతో పాటు తన కుటుంబాన్ని కూడా సహకరించిందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నోవా అనలేదండి, నన్ను ఎందుకు ఎన్నుకున్నావు ప్రభా. అలాగే ఇంకో వ్యక్తి ఎవరంటే చూద్దాం ఒకసారి. ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి ఇంకా మొదటి వాక్యం నుంచి చదువుదాం. రెండో వ్యక్తి ఎవరంట? అబ్రహాం. అబ్రహాముకి దేవుడు ఎన్నుకున్నాడు. అంతమందిలో ఉన్న వారిలో అబ్రహాంని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు? అబ్రహాముకే దేవుడు ఎందుకు వాగ్దానం ఇస్తా ఉంటున్నాడు? అబ్రహాము ప్రశ్నించాడా? అడిగాడా, నన్నే ఎందుకు ప్రభువా ఎన్నుకున్నావు? నువ్వు వెళ్ళమంటున్నావు, ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు, ఏ చోట వెళ్ళాలో తెలీదు తెలీదు. కానీ నువ్వేమంటున్నావు అంటే నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను, నువ్వు వెళ్తున్న ప్రతి మార్గంలో నీకు తోడుగా ఉంటాను అని అంటున్నావు ప్రభువా, కానీ నన్నే ఎందుకు ఎన్నుకున్నావు ప్రభువా అని అబ్రహాము ఎక్కడైనా అడిగాడా? అడగలేదండి. నన్నే ఎందుకు అని నోవా అడగలేదు. కానీ నోవాని దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకనంటే అనేక కుటుంబాలతో పోల్చుకుంటే ఆ కుటుంబాన్ని పట్ల ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు కాబట్టి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ కుటుంబం పట్ల ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు దేవుడు. నోవాని ఎన్నుకుని కుటుంబాన్ని ఎన్నుకున్నాడు అంటే నోవా కుటుంబం పట్ల ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు. నీ కుటుంబం పట్ల కూడా ఒక ప్రణాళికలు దేవుడు కలిగి ఉన్నాడు. అందు గురించి నీ కుటుంబాన్ని ప్రత్యేకంగా దేవుడు ఎన్నుకున్నాడు. అలాగే అబ్రహాంని ఎందుకు ఎన్నుకున్నాడు అంటే అబ్రహాం వల్ల అనేక మంది దీవించబడాలి, అనేక మంది ఆశీర్వదించబడాలి. అందు గురించి అబ్రహాంని దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండటానికే అబ్రహాంని దేవుడు ఎన్నుకున్నాడు. అలాగే దేవుడు కూడా నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడు తెలుసా? అనేక మందికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ ఇరుగు పొరుగు వారికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ కుటుంబంలో ఉన్న వారికి ఆశీర్వాదకరంగా ఉంటావు. నీ నీవు నువ్వు వెళ్తున్న ఆ సంఘంలో నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. నువ్వు తలగా ఉంటావు కానీ నువ్వు తోకగా ఉండవు. నువ్వు పైవారిగా ఉంటావు, కింద వారిగా ఉండవు. అలాంటి స్థితిలో దేవుడు నిన్ను ఉంచాలి కాబట్టే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. కాబట్టి ఏ మాత్రము నువ్వు ఈ ప్రశ్న దేవుడికి వెయ్యొద్దు, నన్నే ఎందుకు ఎన్నుకున్నావు ప్రభా? అవును, నోవాని ఎన్నుకున్నాడు కాబట్టే నోవా కంపల్సరీ నిందల పాలవ్వాలి, శ్రమల్లో వెళ్ళాలి. అబ్రహాంని దేవుడు ఎన్నుకున్నాడు అని అంటే అబ్రహాము కొన్ని పరిస్థితుల నుంచి వెళ్ళాలి. ఎవరైనా తన సొంత దేశంని, సొంత కుటుంబంలో ఉన్న వారిని విడిచి వెళ్ళిపోమంటే ఎవరైనా వెళ్ళటానికి ఇష్టపడతారా? ఎవరు వెళ్ళరండి. కానీ అబ్రహాము అలాంటి సాహసం చేశాడు. తద్వారా ఏమైందనంటే అబ్రహాము దీవించబడ్డాడు. అలాగే ఇజ్రాయేల్ ప్రజలు కూడా దీవించబడ్డాయి అబ్రహాము వల్లే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే నీ వల్ల నీ కుటుంబంలో ఉన్న వారు దీవించబడతారు, నీ బిడ్డలు దీవించబడతారు, రాబోతున్న తరం దీవించబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి ప్రణాళికలు కలిగి ఉన్నాడండి దేవుడు. అందుగురించి నీ జీవితంలో నన్నే ఎందుకు ఎన్నుకున్నాడు, నన్నే ఈ కుటుంబంలో ఎందుకు తీసుకొచ్చాడు, నన్నే ఎందుకు ఏర్పరచుకున్నాడు అని దయచేసి నువ్వు ఈ ప్రశ్న వెయ్యొద్దు. ఆయన ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అలాంటి ప్రణాళికలో, ఒక ఉద్దేశంలో శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, అనుమానం అవమానం వస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నన్నే ఎందుకు ఎన్నుకున్నాడు అని నీ జీవితంలో ఎప్పుడు కూడా ప్రశ్న వేయొద్దు. నోవా వేయలేదు, అబ్రహాము కూడా వేయలేదండి. ఇంకో వ్యక్తి ఎవరో చూద్దాం. మూడో వ్యక్తి ఎవరనంటే ఆది కాండము నలభై ఐదో అధ్యాయం ఏడో వాక్యం చూడండి ఒకసారి. ఆది కాండము నలభై ఐదో అధ్యాయం ఏడో వాక్యం. ఈ మాట ఎవరంటున్నారంటే అతి ముఖ్యంగా యోసేపు ఈ మాట అంటూ ఉంటున్నాడు. ఏమంటున్నాడంటే, ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించు. ఎక్కడ పంపించాడంట దేవుడు యోసేపుని? ఐగుప్తులో పంపించాడు. ఐగుప్తు దేనికి సాదృశ్యము? శ్రమలకి సాదృశ్యము.
పాపానికి సాదృశ్యము. అలాగే ఆ చీకటి స్థలంలో ఎవరిని పంపించాడట? యోసేపుని పంపించాడు. యోసేపు అంటే ఎవరికైనా తెలుసు అంటారా ఐగుప్తులో? తెలియదండి. యోసేపు వెళ్ళిన తర్వాత ఏమైంది? చెరసాల్లో వేయబడ్డాడు. యోసేపుని దేవుడు ఎన్నుకుని, దేవుడు ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు కాబట్టి యోసేపుని ఏం చేద్దామని అనుకున్నాడంటే ఐగుప్తులో నడిపించాలని కోరుకున్నాడు. ఎందుకు అనంటే ఐగుప్తులో ఏమున్నట్టు అక్కడ ఒక ఒక కరువు రాబోతుందని దేవుడికి ముందే తెలుసు కాబట్టి ఐగుప్తులో యోసేపుని దేవుడు నడిపించాలని ఒక ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఒంటరిగా ఉన్నాడండి. ఎవరైనా ఒంటరి స్థితిలో ఉన్న వారికే తెలుసండి ఆ బాధ ఏంటో. కొన్నిసారి మన కుటుంబంలో అందరూ విడిచిపెడతారు, నా అన్నవారు తోడుగా ఉండరు. కొన్నిసారి పరిస్థితిలో నువ్వు కట్టుకున్న నీ భర్త నీకు తోడుగా ఉండడు. నీకు తోడుగా ఉంటాను, తోడుగా నేను ఎప్పుడు కూడా ఉంటాను అన్న భార్య కొన్నిసారి ఉండదు, పిల్లలు విడిచిపెడతారు. అలాంటి ఒంటరి పరిస్థితులు ఉన్నప్పుడు మనకు తెలుస్తుందండి. అలాంటి ఒంటరి పరిస్థితుల్లో ఉన్నవాడు ఎవరు తెలుసా? యోసేపు ఉన్నాడు. అప్పుడు అనుకున్నాడా యోసేపు, ఏంటి ప్రభువా నన్ను ఎందుకు ఎన్నుకున్నావు నువ్వు? ఈ శ్రమల్లో వెళ్ళాలని ఎన్నుకున్నావా? అందరు విడిచిపెట్టాలని నన్ను ఎన్నుకున్నావా నువ్వు? ఎవరు నాకు తోడుగా ఉండొద్దని నన్ను విడిచి నన్ను ఈ స్థితిలో నన్ను ఎన్నుకున్నావా అని అన్నాడండి యోసేపు. చెరసాల్లో వేయబడ్డాడు. చెరసాల్లో వేసినా కూడా యోసేపు ఒక్క చోట కూడా నన్నే ఎందుకు ఎన్నుకున్నావని ఎక్కడ కూడా అనలేదండి. మరి మీ జీవితంలో ఎన్నోసారి ఎన్నో పరిస్థితుల్లో మీరు వెళ్ళారు. నన్నే ఎందుకు ఎన్నుకున్నావు ప్రభా? నాకే ఎందుకు, నన్నే ఎందుకు ఈ కుటుంబంలో తీసుకుని వచ్చావు? నన్నే ఎందుకు ప్రభా, నేనెందుకు ఇలాగ అవ్వాలి అని చెప్పేసి ఎన్నిసారి మనం ప్రశ్నించుండొచ్చు. మనం చూడండి, ఇలాంటి భక్తులు అనేక మంది ఉన్నారు. వారి జీవితంలో ఎన్నో పరిస్థితుల్లో వెళ్ళినా కూడా నన్నే ఎందుకు ఎన్నుకున్నావని ఎక్కడ కూడా అనలేదండి. మోషే కూడా చూడండి, మోషే కూడా దేవుడు ఎన్నుకున్నాడు, కానీ ఎక్కడ కూడా మోషే నన్నే ఎందుకు ఎన్నుకున్నావు అని అనలేదండి. గిదియోన్ని దేవుని ఎన్నుకున్నాడు, కానీ గిదియోను కూడా ఎక్కడ కూడా నన్నే ఎందుకు ఎన్నుకున్నావు అని అనలేదండి. శిష్యుల్ని దేవుడు ఎన్నుకున్నారు, కానీ ఎక్కడైనా శిష్యులు ఎందుకు అన్నాడా? శిష్యులు అన్నారా ఎప్పుడైనా మమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నావు ప్రభా అని అన్నారండి? అనలేదు. మరి వారు ఎలాగా చంపబడ్డారు? ఎంత దారుణంగా చంపబడ్డారు శిష్యులు. తినటానికి ఆహారం లేదు, వేసుకుంటానికి సరి అయిన వస్త్రాలు లేకుండా ఉన్నారండి శిష్యులు. అంత కష్టపడి అంత ప్రయాసపడి సువార్త ప్రతి చోట మూల మూల అన్ని గ్రామంలో వ్యాపించబడాలి, అన్ని దేశంలో వెళ్ళాలి, అందరు రక్షణ పొందుకోవాలని ఒక మంచి ఉద్దేశం కలిగి వీరు సువార్త చేస్తున్న సమయంలో వారు ప్రాణాలు కూడా లెక్క చేసుకోలేదు. ఆహారం లేకపోయినా పర్వాలేదు, వస్త్రాలు లేకపోయినా పర్వాలేదు, కానీ సువార్త అయితే చేయాలని వారు చేయడానికి ముందుకెళ్ళారండి. నన్నే ఎందుకు అని ఒక్క శిష్యుడు కూడా అనలేదండి. చనిపోతా కూడా స్టెఫెను చనిపోతున్న సమయంలో కూడా యేసు ప్రభుని చూశాడండి దర్శనంలో. ఎంత గొప్పవాడు నిజంగానండి. నిజంగా ఎంతమంది నిజంగా బైబిల్లో మనం చూడండి, ఎవ్వరు కూడా నన్నే ఎందుకు ఎన్నుకున్నావు ప్రభా అని ఎవ్వరు కూడా ఒక్కరు కూడా చెప్పలేదండి. కానీ మీ జీవితంలో అనేక సందర్భంలో అనేకసారి మీరు ఈ మాట అన్నారు. దయచేసి ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, నన్నే ఎందుకు ప్రభా అని నువ్వు అంటున్నావా? లేదంటే ఏ ఏదేమైనా పర్వాలేదు, ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు నన్ను నడిపించినా, ఎలాంటి కష్టాల్లో, ఎలాంటి శ్రమల్లో, ఎలాంటి నిందల అవమానంలో కూడా నన్ను నడిపించినా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నేను ఒంటరి వాడిని కాదు, నేను ఒంటరి దాన్ని కాదు, నేను ధైర్యంగా ఉంటానని నేను ధైర్యంగా నిలబడిన రోజు ఏదైనా ఉన్నదా? ఎన్నిసార్లు నీ జీవితంలో నన్నే ఎందుకు ఎన్నుకున్నావు ప్రభా, నన్ను ఎన్నుకున్నావు కాబట్టే ప్రభా నేను ఈ స్థితిలో ఉన్నాను, నన్ను ఎన్నుకున్నావు కాబట్టే నా జీవితం ఇలాగుంది, నన్ను ఎన్నుకున్నావు కాబట్టే నా బ్రతుకు ఇలాగుంది, నన్ను ఎన్నుకున్నావు కాబట్టి ఇన్ని కష్టాలు, ఇన్ని కన్నీరు అని నువ్వు ఎన్నిసార్లు నువ్వు అని ఉండొచ్చు. కానీ ఏ భక్తుడు కూడా బైబిల్లో ఎవ్వరు కూడా అనలేదు నన్నే ఎందుకు ఎన్నుకున్నావు ప్రభా అని ఎవరు కూడా అనలేదు. ఒకసారి మనం ఇలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకుని ధైర్యం తెచ్చుకునే వారుగా ఉండాలని అతి ముఖ్యంగా ఈతో ఈరోజు మీతో కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, నాకే ఎందుకు? ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను. మొదటి వ్యక్తి ఎవరనంటే యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై ఇంకా ఇరవై రెండో వాక్యంలో చూడండి ఒకసారి. ఈ ప్రశ్న అనేక మంది అనేక సందర్భంలో మీరు ఈ ప్రశ్న వేసినవారు. అనేకసారి మీ జీవితంలో ఈ మాట మీరు పలికారు. ఏమని? నాకే ఎందుకు? ఒక్కసారి నీ జీవితంలో ఈ మాట అనకుండా ఉన్నావా నువ్వు? నాకే ఎందుకు ఇది జరగాలి? పక్కన్నవాడు ఎంత బాగున్నాడో, ముందున్నవాడు ఎంత సంతోషంగా ఉన్నాడో, బయట విదేశంలో వెళ్ళిన వాడు ఎంత బాగున్నాడో, ఆ కుటుంబం ఎంత బాగుందో, ఆ భర్త ఎంత బాగున్నదో, ఆ భార్య ఎలాగున్నదో, ఇలాగని అనేకసారి నీ జీవితంలో నువ్వు పోల్చుకుని నువ్వు జీవించావు. వారి ఆర్థిక పరిస్థితి ఎంత బాగుంది, వారి పిల్లలు ఎంత బాగున్నారు, వారి కుటుంబం ఎంత బాగుంది, వారు ఎంత బాగా అన్ని అన్ని పరిస్థితుల్లో ఎంత బాగున్నారు, నాకే ఎందుకు అని నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితంలో వేయలేదా? కానీ దేవుడు ఏమంటున్నాడంటే దీనికి సమాధానము యోబు ద్వారా చెప్పాలని కోరుకుంటున్నాడు. యోబు ఏం కోల్పోయాడు? ఏదైనా కలిగి ఉన్నాడా యోబు? ఏదైనా మిగిలి ఉన్నదా యోబు దగ్గర?
ఏదైనా ఉన్నదండి యోబు దగ్గర తన కష్టాలు చెప్పడానికి, తన శ్రమలు చెప్పడానికి? పిల్లలు లేరు, అందరు విడిచిపెట్టారు, భార్య విడిచిపెట్టింది అని చెప్పడానికి పక్కన ఒక మనిషి కూడా లేడండి. అలాంటి సందర్భంలో ఉన్నాడు యోబు. చివరికి ఆరోగ్యంగా ఉన్నాను అని అనుకుంటే ఆరోగ్యము కూడా లేని పరిస్థితిలో ఉన్నాడండి. అలాంటి పరిస్థితుల్లో యోబు ఏమన్నాడు? తల ఏం చేసుకుంటా తల ఎంటుకలు తీసేసి వస్త్రములు మార్చేసి దేవుని యందు సాగిలపడి ప్రార్థన చేస్తూ, ప్రభువా, ఈ లోకంలో నేను తల్లి గర్భంలో దిగంబరుడుగా వచ్చాను, దిగంబరిగా నేను వెళ్ళిపోతున్నాను. ఈ లోకంలో ఏమీ తీసుకుని రాలేదు ప్రభా, ఏం తీసుకొస్తాను? నీకే స్తుతి మహిమ కలుగును గాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఇలాంటి పరిస్థితుల్లో యోబు ఎక్కడైనా నాకే ఎందుకు జరగాలి, నాకే ఈ అనారోగ్యం ఎందుకు రావాలి, నా పిల్లలే ఎందుకు లేకుండా ఉండాలి, నాకే ఆస్తి నష్టం ఉండాలా, ఏమి లేకుండా ఉండాలా అని నాకే ఎందుకు జరగాలని యోబు ఎక్కడైనా అన్నాడా? మరి ఎందుకండి చాలామంది నాకే ఎందుకు ఇలాగ జరుగుతుంది, నా బ్రతికే ఎందుకు ఇలాగ అవుతుంది, నాకే ఇలా కష్టాలు రావాలా, నాకే ఇలాగ అయిపోవాలా, నా బ్రతికే ఇలాగ ఉండిపోవాలా, అందరు బాగున్నారే సంతోషంగా ఉన్నారని ఎందుకు అంటున్నాం మనము? మరి యోబు అన్నాడా ఈ మాట? యోబు పరిస్థితిని ఒకవేళ నీకు వస్తే కానీ నువ్వు అంటావా ఈ మాట? యోబు పరిస్థితి నీకు వచ్చిందంటూ నువ్వు ఎన్నిసారి దేవునికి నువ్వు ప్రశ్నిస్తావు, ఎన్నిసారి దేవునికి చెప్తావు, ఎందుకు ప్రభా ఇంత భక్తి కలిగి ఉన్నాను, ఇంత ప్రార్థన కలిగి ఉన్నాను, ప్రభా నీ మందిరము ఒక్కరోజు కూడా మానకుండా ప్రతిసారి వస్తున్నానే, ప్రార్థిస్తున్నానే, వేడుకుంటున్నానే, స్తుతిస్తున్నానే, ఆరాధిస్తున్నానే, ఇంత చేసినా నాకే జరగాల, నాకే కష్టాలు రావాలా, నాకే ఈ శ్రమలు రావాలా, నన్నే అందరూ విడిచిపెట్టాలా అని మీరు వెయ్యగరా? తప్పక వేస్తారు ప్రశ్న. కానీ యోబు అనలేదండి మాట, నాకే ఎందుకు జరగాలనేది అది అసలు యోబు అనలేదు అనలేదు. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం చూడండి ఒకసారి, తొమ్మిది నుంచి పదకొండో వాక్యం వరకు. మొదటి రెండో వ్యక్తి ఎవరనంట హన్నా. హన్నాకేం జరిగింది? పిల్లలు లేరు. అలాంటి పిల్లలు లేని పరిస్థితిలో ఉన్న హన్నా దేవాలయంలో వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటుంది. ప్రభువా ఏడుస్తూ ఉంటుంది, కన్నీరు కారుస్తూ ఉంటుంది. ప్రభా ఇదిగో నాకు పిల్లలు లేరు, కానీ ఇదిగో నేను ఈరోజు మొక్కుకుంటున్నాను. అన్న పరిస్థితి చూసుకుంటే కనుక ఎంతో బాధాకరం. ఇలాంటి పరిస్థితుల్లో హన్నా దేవుడికి ఎక్కడైనా నాకే ఇది ఎందుకు జరగాలని ఎక్కడైనా హన్నా అన్నదా?
అన్నదండి. ఒకసారి మీరు చూడండి, ఒకసారి బైబిల్లో మీకు ఎక్కడైనా కనబడితే చెప్పండి మీరు. నాకే ఎందుకు జరగాలి, నాకే దేవుడు నా గర్భాన్ని మూయాలా, పిల్లలు లేకుండా నేను ఉండాలా? అందరూ మంచిగా పిల్లలు ఎత్తుకుని మంచిగా ఆడుకుంటున్నారు, సరదాగా ఉంటున్నారు. ఆ పిల్లల్ని చూసుకుంటే చాలా ముద్దు వస్తూ ఉంటుంది. ఆ పిల్లల్ని నేను కూడా ఎత్తుకోవాలి, నేను కూడా ఒక బాబో ఒక పాపని కనాలి అని ఆశ కలిగి ఉన్నదేమో. కానీ కానీ దేవుడి దగ్గర ఎక్కడ కూడా వచ్చి నాకే ఎందుకు జరగాలి అని ఈ ప్రశ్న వేయలేదే వల్లేదండి, వేయలేదు అసలు. వేయకుండా దేవుని మందిరంలో వచ్చి కన్నీరు కారుస్తూ మొక్కుబడి మొక్కుతూ ఉంటుందండి. ఇదిగో నాకు ఇలాగొచ్చిన తర్వాత నేను ఇలాగ చేస్తాను అని చెప్పేసి హన్నా ప్రార్థన చేస్తూ ఉంటుంది. హన్నా జీవితంలో, యోబు జీవితంలో మనకు కనబడుతుంది ఏంటంటే నష్టాలు ఏమీ లేవండి వారి జీవితంలో. నీ జీవితంలో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళినా, ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమల్లో వెళ్ళినా, ఎన్ని నిందల పాలైనా, నీ జీవితంలో ఎలాంటి చేదు అనుభవం కూడా నువ్వు చూస్తున్నా కూడా, ఆ చేదు అనుభవం నువ్వు అనుభవిస్తున్నా కూడా, అలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు ఈ మాట అనొద్దు, నాకే ఎందుకు ప్రభువా అని అనొద్దు. ఎందుకు తెలుసా? అనేక మంది మీకంటే దారుణమైన పరిస్థితుల్లో వెళ్ళిన వారు ఉన్నారు. నీ జీవితంలో నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, బాగున్నావు అని అంటే నీకన్నా దీనస్థితిలో ఆరోగ్యం లేని వారు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి వెళ్ళి హాస్పిటల్ చూడు, ఒక్కసారి వెళ్ళి బయటికి వెళ్ళి చూడు, అడుక్కుంటున్న వారు, వస్త్రం లేని వారు, వారు ఆహారం లేని వారుగా ఉన్నారు, సరైన సరైన ఆరోగ్యం లేని వారుగా ఉన్నారు, నడవలేని పరిస్థితులు ఉన్నారు, నిలబడలేని పరిస్థితులు ఉన్నారు, భయంకరమైన వ్యాధి చేత బాధపడుతున్నాము వారు అనేక మంది ఉన్నారు. అలాంటి వారినైనా చూసుకుని ఒక్కసారి నువ్వు అను, నాకే ఎందుకు అని అంటావు? అప్పుడైనా నువ్వు అనవు నువ్వు. కానీ ఈరోజు నేనేమంటున్నాను, ఒక్కసారి వెళ్ళి చూడు, నాకే ఎందుకు, నాకే ఎందుకు అని అంటున్న వారు చాలామంది ఉన్నారు. ఉన్న దాంతో సంతృప్తి కలిగి ఉండండి, ఉన్న దాంతో సంతోషం కలిగి ఉండండి. అదే జీవితం అండి. జీవితం అంటే ఏం తెలుసా? లేని కోసం పరిగెట్టామా పడిపోతాము, లేని కోసం ఆశించామా నష్టపోతాం. అందుగురించి ఉన్న దాంట్లో సంతోషం కలిగి, ఉన్న దాంట్లోనే దేవుని స్తుతించేవారుగా, ఉన్న దాంతో దేవుణ్ణి మందిరానికి వచ్చి దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలని అతి ముఖ్యంగా మీతో నేను కోరుకుంటున్నాను. దేవుడు కూడా అదే ఆశిస్తున్నాడు. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళినా దేవుణ్ణి ప్రశ్నించకు, దేవుణ్ణి అడగొద్దు, నాకే ఎందుకు, నన్నే ఎందుకు అని దయచేసి ఎప్పుడు కూడా అనకుండా ఉండాలని అతి ముఖ్యంగా మీతో నేను ఈరోజు కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. అలాగే ఈ మెసేజ్ వింటున్న వారు కూడా, మీరు కూడా ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆ స్థలంలో మీరు మోకరించండి, ప్రార్థన చేయండి. దేవుడు ఈరోజు మీతో మాట్లాడిన ఈ రెండు విషయాలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన.
సర్వశక్తి కలిగిన దేవా, స్తుతులకు పాత్రుడా, మీకే స్తుతి స్తోత్రాలు. ఈరోజు ప్రభా ఈ వాక్యం ద్వారా మీరు ప్రతి ఒక్క బిడ్డలతో మీరు దర్శించారు, మీరు మాట్లాడారని నేను నమ్ముచున్నాను. ఒక ప్రతి ఒక్క హృదయాలు మీరు తాకారని నేను నమ్ముచున్నాను. వారు సరిచేశారని నేను నమ్ముచున్నాను. బలపరిచారని నేను నమ్ముచున్నాను. లేవనెత్తారని నేను నమ్ముచున్నాను ప్రభా. ఇదిగో తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో ఒక బలమైన కార్యాలు జరిగించండి, అద్భుత కార్యాలు జరిగించండి. ఏ ఉద్దేశము, ఏ ప్రణాళికలైతే మీరు కలిగి ఉన్నారో మీ ఉద్దేశ ప్రణాళికలు బిడ్డల జీవితంలో నెరవేర్చండి. ఏ రీతిగా అయితే అబ్రహాంని మీరు ఎన్నుకొని ఆశీర్వదించారో, అనేక మంది ఆశీర్వాదకరంగా నిలబెట్టారో, అలాగే బిడ్డలు కూడా ప్రభా ఏ చోట, ఏ స్థలంలో, ఏ గ్రామంలో, ఏ ఊర్లో, ఏ దేశంలో అయితే బిడ్డలు ఉంటున్నారో బిడ్డలు ప్రభా దీవించబడాలి. అనేక మందికి దీవెనకరంగా నిలబెట్టండి ప్రభా, అట్టి స్థితిలో ఉంచండి ప్రభా. మీకే స్తుతి స్తోత్రాలు. అలాగే ప్రభా బిడ్డల జీవితంలో ప్రభా నాకే ఎందుకని ప్రభా ఒకవేళ ప్రశ్న వేస్తున్నారంటే తండ్రి, యోబు జీవితంలో అన్ని కోల్పోయినా కూడా నాకే ఎందుకు అని అనలేదు ప్రభా. ఇప్పుడు నుంచైనా బిడ్డలు ప్రభా నాకే ఎందుకు అనకుండా ప్రభా యోబు వలె స్తుతించేవారుగా, యోబు వలె ఆరాధించేవారుగా, యోబు వలె ప్రభా నిన్ను మహిమపరిచేవారుగా నిలబెట్టండి ప్రభా. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్క బిడ్డలు మీ హస్తాల్లో వస్తుండగా ప్రభా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.